శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మార్చి 23 నుంచి 29వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కుంభరాశి వారికి ధనస్థానంలోకి అప్పుడే 4 గ్రహాలు ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా జాతకుడికి కుటుంబ విషయాలు, ధన సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ వారమే వీళ్ళకి జన్మరాశి నుంచి శని భగవానుడు మారబోతున్నాడు. అంటే ఇంచుమించుగా ఈ వారం చివరిలో మరి 2.5 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి జన్మ శని నుంచి విముక్తి లభిస్తూ ఉంది. అంటే ఒక విధంగా టెక్నికల్గా చెప్పాలంటే శని యొక్క ప్రభావం నుంచి వీళ్ళు బయటపడినట్టే. ఇంకా 2.5 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అందులో జాతకుడికి కొంత స్వేచ్ఛ ఉంటుందన్నమాట. తను మళ్ళా ఇంకొక అవకాశం శని భగవానుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సరే, నువ్వేదో గతంలో పోగొట్టుకున్నావు, ఏదో పరీక్ష ఫెయిల్ అయ్యావు, జీవితంలో నష్టపోయావు, మళ్ళా నువ్వు ఏదన్నా నీ యొక్క రూట్ మార్చుకొని మళ్ళా మంచి మార్గంలో నడిస్తే నీకు క్షమాభిక్ష పెట్టి మరి ఈ 7.5 సంవత్సరాల్లో మరి మిగతా నువ్వు 5 సంవత్సరాలు కూడా అనుభవించావు కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు ఈ శిక్ష నీకు రద్దు చేసి నిన్ను స్వేచ్ఛగా వదలడానికి ఒక అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది రేపు వారం నుంచి ఈ కుంభరాశి వారికి. అంటే ఈ స్వేచ్ఛ ఇవ్వడం ఎలా ఉంటుంది, వీళ్ళ మీద ఒక నిఘు ఉంటుందన్నమాట. వీడు ఏం చేస్తున్నాడు, గతంలో మళ్ళీ పేకాటకి వెళ్తున్నాడా, బారు షాపుకి వెళ్తున్నాడా, ఏదైనా అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడా, ఏదైనా స్మగ్లింగ్ కార్యక్రమాల వాళ్ళతో చేతులు కలుపుతున్నాడా, ఇవన్నీ ఆలోచించి ఒక నిఘు పెట్టడం జరుగుతుంది. ఒక మీకు 15 రోజులు 20 రోజులు టైం ఇచ్చి మీరు మళ్ళీ మార్చుకుంటే మీరు స్వేచ్ఛగా ముందుకు వెళ్ళిపోతారు. లేని పక్షంలో మళ్ళీ ఎగైన మీ మీద మరి ఒక 2.5 సంవత్సరాల పాటు మళ్ళీ మిమ్మల్ని శని తన యొక్క ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే శని ఆధీనంలో తీసుకోవడం అంటే సౌకర్యాలకు దూరంగా ఉంటాయి, పని చేసినంత వరకే మీకు ఫుడ్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే సుఖమైన జీవితానికి, శుభ్రమైన పడకకి, ఈ అనుబంధానికి దూరం చేసి తను మిమ్మల్ని ఆధీనంలో తీసుకొని మళ్ళీ మిమ్మల్ని క్రమశిక్షణలో పెట్టే మార్గం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మీరు మరి రేపు వారం నుంచి మీ యొక్క నడవడిక, పాత వ్యవహారాల నుంచి బయటపడితే కంప్లీట్గా మీ యొక్క ప్రోగ్రెస్ స్టార్ట్ అవుతుంది. సివిల్ స్కోర్ లాగా మీ స్కోర్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మీ యొక్క క్రెడిబిలిటీ పెరుగుతుంది, సమస్యలు సాల్వ్ అవుతాయి. కాబట్టి ఇది ఇంత మీకు ఇంకొక అవకాశంగా భావించి మీ యొక్క ప్రయత్నాలు ప్రారంభించండి. ఇంకా దానికి శుక్రుడు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో శుభకార్యాల కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీలు, మీ కుమార్తె కావచ్చు, కోడలు కావచ్చు, మీ భార్య కూడా కావచ్చు, తిరిగి మళ్ళీ మీ కుటుంబంలో కలుసుకొని కుటుంబంలో పెండింగ్లో ఉన్నటువంటి కార్యక్రమాలను పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే రవి కూడా అక్కడ ఉండడం వల్ల అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ మీ తండ్రి సమాన వ్యక్తులు కూడా మీకు సహకరించి మీ సమస్యల నుంచి బయటపడవేసి మీ యొక్క కొత్త జీవితం ప్రారంభించడానికి అనుకూలించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఏమైనా ఒక స్థిరాస్తి లాంటిది కొనుక్కుందాం అనుకున్నా, లేదంటే ఒక వ్యాపారం పెట్టుకుంటాం అనుకున్నా, లేదంటే ఒక వాహనం కొనుక్కుందామన్నా దానికి తగు విధమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి సహకారం కూడా మీ కుటుంబ సభ్యులు మీకు సహకారం అందించే అవకాశం ఉంది. దానికి ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు చతుర్థ స్థానంలో ఉండి చతుర్థాధిపతి శుక్రుడితో ఈ పరివర్తన కారణంగా మీ పేరున మీ కుటుంబ సభ్యులు ఒక స్థిరాస్తిని కొని మీకు ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏదైనా మీరు ఇంకొక అవకాశంగా భావించి ఈ వారం నుంచి మీ యొక్క మంచి ప్రయత్నాలతో నిజాయితీగా ముందుకెళ్తే కంపల్సరీగా మీరు మరి ఒక 5 సంవత్సరాలు లైఫ్ మీకు బ్యాక్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మీ ప్రోగ్రెస్ స్టార్ట్ అవుతుంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఓ 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000 అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.